అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ కొబ్బరన్నం తయారు చేద్దామని. ఇవాళ సండే కదా, అందుకని చిట్టి ముత్యాలతో మీకు చూపిద్దామని చెప్పి దండి. చిట్టి ముత్యాల రైస్ నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఈ సేమ్ సోనా మైసూర్ బియ్యం లాగే ఉన్నాయి మనం తెచ్చుకున్నట్టే. చిట్టి ముత్యాలంటే వెరైటీగా ఉంటాయేమో అనుకున్నాం. బాస్మతి తెలుసు, కర్ణాటక మైసూర్ బియ్యం తెలుసు అవి అదనమాట. ఈ చిట్టి ముత్యాలు అంటమ్మా, కేజీ 80 రూపాయలు అంటే ఇవి. ఏమ్మా ఇగో ఇది ఆల్రెడీ నెయ్యితో కలుపుకొని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. కడగకూడదు, నెయ్యి అప్లై చేసుకుని ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది. రండి చూపిస్తా. 2 కొబ్బరికాయలు కొట్టాను, చిక్కగా ఉంటాయి పాలని. ఇదిగో ఆల్రెడీ తీసుకుని ఉంచుకున్నాను అనమాట కొబ్బరి పాలు ఇవి. ఏమ్మా ఇందులో వేసి ఇదిగో పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇందులో ఇలా మా అమ్మగారు ఎండుమిరపకాయలు వేసేది, అంటే ఓపెన్ చేయకూడదు, ఇలాగే వేసుకోవాలన్నమాట ఎండుమిరపకాయలు. ఇక ఆల్రెడీ ఇగో పలవలు వేసి ఆకు, చెక్క, లవంగ మొగ్గలు ఇగోనమ్మా మొత్తం ఇవన్నీ కూడా ఇదిగో సహజీర. ఇవన్నీ సింపుల్గా ఒక స్పూన్డే వేసుకోవాలి. మన పలవలు వేసుకున్నట్టు ఘాటుగా వేసుకోకూడదు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అమ్మా నేను ఎలక్కాయలు పొడి వేస్తాను, ఎలక్కాయను, జీడిపప్పు, ఇదిగో ఎలక్కాయ పొడి వేస్తాను అనమాట అందులోకి. మనకి కలర్ ఫుడ్ కలర్ అవసరం లేదనుకుంటే ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాం అనుకో, ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇదిగో కొట్టినొప్పు, నెయ్యి దాంట్లో వేసుకుని నూనె. ఓకేనమ్మా, మరి ఆన్ చేసుకుందాం స్టవ్. ఉగాది ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఓకే, అదిగో ఇది కేజీ పావు ఉడుకుతుంది అమ్మా. కేజీ పావు అంటే కిలో మీద పావు కిలో ఉడుకుద్ది. ఇది గిన్నెలాగా కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. కుక్కర్లో చేస్తున్నారు, సింపుల్గా అయిపోద్ది. ఎలా అనుకో పొత్తులాగా వస్తుంది మనకి చక్కగా. ఓకేనమ్మా, ఆయిల్ పోసాను. ఇందులోనే నెయ్యి చుక్క పోసుకోవాలి, మళ్ళీ పోసే పని ఉండదు, అంతే. అయ్యి ఇది చాలా సింపుల్గా అవుద్ది, బలానికి బలం. ఎప్పుడో చేసాం మా ఇంట్లో, అది కూడా మా అమ్మగారు మా అక్కగారు చేసేది. నేను చేయడం అంటే ఫస్ట్ టైమే. ఇదంతా శ్రమతో కూడుకున్నది కదా, కొబ్బరి పాలు తీయడం ఇదంతా అని చెప్పి చేసేదాన్ని కదా, ఎక్కువ పలవ చేసేదాన్ని. సర్లే మీకు చూపించినట్టు ఉంటుంది. నేను ఘాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేయక్కర్లేదురా, అది ఒక స్పూన్, అది అంతే.
మట్టుకి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అదిగో ఇందులో పుదీనాతో కూడా పని ఉండదు. పుదీనా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో ఒక నాటుకోడి అమ్మా, mutton, chicken curry. Amalapuram east Godavari అయితే కొబ్బరన్నం నాటుకోడి, కొద్దిగా చింతపండు వేసంటే పులుసు పెడతారంట, నాటుకోడి పులుసు. కొత్త అల్లుళ్ళకి అయ్యే పెడతారంట సంక్రాంతికి. అప్పుడు కోడి పందాల్లో పుంజులు కొడతాయి కదా, అది ఎప్పుడు రాపోనా ఆ పండగ టైంలో వచ్చేస్తారు అల్లుళ్ళు. ఎందుకంటే కొబ్బరి అన్నం మరి అమలాపురంలో కొబ్బరి చెట్లు ఎక్కువ కాబట్టి అది స్పెషల్. అక్కడ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది. ఒకసారి రోస్ట్గా మగ్గనిద్దాం. వేసానమ్మా, ఇదిగో అంతే. ఇదనుకో వేస్ట్ అవ్వదు. కాయలు అనుకో ఏరు పక్కన పెడతారు. సాల్ట్ వేసాను. పసుపు మేము వేయట్లేదు, మీరు వేసుకుంటే వేసుకోండి, కలర్ కావాలితే అమ్మా. మాకు వైట్గా ఉండాలని చెప్పి వేయట్లేదు. ఇదిగో ఇప్పుడు పాలు పోస్తాను చూడండి. 2 డొక్కులు పోసుకున్నాను బియ్యం. ఇప్పుడు మనం ఎలా పలావ్ రైస్కి ఎలా పోసుకుంటున్నాం అలాగే ఇది కూడా. ఓకేనమ్మా, కనమేమని బ్యాలెన్స్ వాటర్ పోసుకుంటాం అన్నమాట. ఒకటికి రెండమ్మా, ఒక డొక్కు బియ్యానికి 2 డొక్కులు. ఇప్పుడు మనం పలవకి ఎలా పోసుకుంటాం అలాగే. అంటే బాస్మతి రైస్ అయితే ఒకటి బావే పోతున్నాం. ఇది ఆల్రెడీ సోనా చిట్టి ముత్యాలు కాబట్టి అదిగో పోసేస్తున్నాను. ఇప్పుడు కొన్ని ఎక్స్ట్రా పోసాను కదా ఇందాక, అయిగో అంతే. ఓకేనమ్మా.
అంతే, ఒక్క పొంగు వచ్చిన తర్వాత అమ్మ అదిగో చక్కగా మరుగు వచ్చింది. ఏమ్మా బియ్యం కడక్కండి అమ్మా. ఇగో చిట్టుముత్యాలు అన్నారు కానీ మేము తినే బియ్యం ఈ బియ్యం ఒకలాగానే ఉన్నాయి. మనం ఇంట్లో అందంగా సోనా మైసూర్తో చేసుకోవచ్చు. కొబ్బరిను సోనా మైసూర్తో చేస్తేనే బాగుంటుంది. బాస్మతి వాడుతూ ఉన్నాయి, ఇగో బాస్మతి రైసు. ఏమ్మా ఇదిగో చూసారా పొంగిపోతాయి, పాలు పొంగిపోయినట్టు పొంగిపోతాయి. కొబ్బరి పాలు అన్నందుకు కొబ్బరి పాలు. ఇగో కొంచెం అయితే వేసుకుని చక్కగా కలిపేసుకుంటే, ఫుడ్ కలర్ లేని వాళ్ళు కొద్దిగా పసుపు రవ్వ వేసుకుంటారు. మా ఇంట్లో పిల్లలకే వైటే ఇష్టం. ఒకసారి ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తానమ్మా. చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తాను. అంతే. కుక్కర్లో అయితే రెండు కోతలు ఏం చేస్తున్నారు ఉంది కదా, దాకా మనకు అవకాశం ఉంది కదా, ఉన్నప్పుడు ఎందుకు అమ్మా. ఇదిగోనమ్మా చక్కగా ఇదిగో పొత్తులో వచ్చింది చూడు, అదిగో మగ్గిపోతుంది. ఇదిగో చికెన్ కర్రీ రెడీ. దీంట్లో చికెన్ కర్రీ బాగుంటుందని చెప్పేసి అంటే చూపించలేదు ఏంటా అంటే అనుకోకుండా అమ్మా, అన్ని కోసేసాను, ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పి అమ్మా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారం, గరం మసాలా ఇవన్నీ మామూలే కదా, టైం అయిపోతుంది. ఇంకంతే మగ్గిపోయిందిరా. ఓకేనమ్మా, అంతే. వేడి వేడిగా చక్కగా చేసుకోండి, ఇంట్లో ట్రై చేసుకోండి. ఎక్కువ చేసుకోకుండా మీరు ట్రై చేసుకునే వాళ్ళు కాబట్టి కొద్దిగా చేసుకుని బాగుంది అనుకో ఇంకోసారి చేసుకుంటాం, ఏమైంది. ఇదిగో కొత్తిమీర చెబుతున్నాను. దీంట్లో పుదీనా అక్కర్లేదు, పెద్ద పని ఏం కాదు. ఓకేనమ్మా. ఇదిగో ఎప్పుడు కూడా కుక్కర్లో వండుకున్నాం అనుకో చికెను, ఈజీలు పెట్టుకోకుండా ఒక్క నిమిషంలో మగ్గనిచ్చి అప్పుడు మళ్ళీ మూత తీసుకుని మగ్గిన తర్వాత అప్పుడు మనం చికెన్లో వాటర్ పోయక్కర్లేదు, ఆల్రెడీ వాటర్ వచ్చేస్తుంది దానికి. ఇంత పెరుగు బిళ్ళ వేసుకుంటాం కదా నీసు లేకుండా. ఓకేనమ్మా, మరి చాలా thanks అమ్మా, మర్చిపోకుండా నన్ను గుర్తుపెట్టుకుని ప్రతిదీ మీరు చూస్తున్నారు, చాలా ఆనందం. మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అమ్మా. మరి ఉంటాను, బాయ్ బాయ్.